తోడుగా మాతో నీ మాతో తిరిగి వెళ్ళినావు గాలయ్యా, నీ జ్ఞాపకాలు మరువమయ్యో గాలయ్యా.
ఈ యొక్క ఈ చెంచులక్ష్మి ఏ యొక్క విధమైన చేయి చిక్కకుండా ఉంది కాబట్టి ఇక్కడ ఆరుంధతి, ఆరుంధతి సుక్క, ఇక్కడ బ్రహ్మదేవుడు, ఈశ్వరుడు, మీరు ఇరుగు మీరు ముగ్గురు వచ్చి ఇక్కడ లగ్నం చేయాలి కాబట్టి ఆరుంధతి.
ఈశ్వరుడు సూర్యుడు ముమ్మట దేవతలు.
ఆహా ఈశ్వర దా పెళ్లి చేసి ఇక్కడ పెళ్లి చేసి దా. నీకు ఎందుకంటే వేదం వస్తుంది కాబట్టి నువ్వు మంచి వేదం మంచి చదువు బిడ్డ.
సేవకా తెచ్చినావురా?
మరి నీకు ఇచ్చే భర్త నీకు ఇష్టం కానీ వేదం మంచి చదువు మరి అడగోని చదివితే మాత్రం ఈ ఊళ్ళో కూడా ఉండవు కదా.
ఏయ్ తెచ్చినవా? అమ్మకు భార్య అమ్మాయికి ఏమైనా తెచ్చినవా?
ఏమంటారు? ఆ?
అమ్మాయి
దా ముంగడ్రా ముంగడ్రా
నీకు మటుకు ఒక్కటి తెచ్చినవే,
నీకు
నీకు చెంబు తెచ్చిందా?
అమ్మో
నీకొక్కటి తెచ్చినాం.
నిన్ను చూసి నా మగాడు నన్ను
ఎవరు నన్ను చూసా, ఏం చూసా, ఏం చూసా?
ఇగో
మా మీద పడతావా ఏమొచ్చి?
నువ్వు అరుణ్ జ్యోతి సుక్కవు,
ఆరం జ్యోతి సుక్కని
అక్కడ ఈశ్వరుడు,
లగ్గం చేయాలి.
ఇక్కడ
బ్రహ్మదేవుడు ఆరు తనగా ఒక సుక్క వచ్చింది కాబట్టి ఇక్కడ పరమాత్ముడి పెళ్లి చేయి.
నరసింహస్వామికి శత్రులక్ష్మికి ఈ యొక్క వివాహం చేత ఉండే ఉండే అదే అది అక్కడ దాని తెరువుకు ఈ లగ్నం చేద్దామని చెప్పి నేను ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చిన ఒరే తెచ్చినావురా?
పెళ్ళైనా పెళ్ళి
ఏంటి రావు
అదే
ఆశిచ్చా
అవో ఆయన తెచ్చా, ఆయన మామూలు మామూలు తెస్తా
చిన్న తప్పు పెద్ద తప్ప
ఆ చిన్న తప్పు
తెచ్చినావా అన్న?
అది తెచ్చినా
ఆ పెద్ద తప్పు తెచ్చినవా?
పసుపు
మంగళనాథులు,
మంగళహారతులు.
ఆ మంగళారతులు మంగళహారతులు తెచ్చినవా?
ఏ మంగళారతులు రా. అది తెచ్చినా పువ్వులే భయ్యా ఉన్నాడు.
ఓయ్యా మంగళనాథులు తెచ్చినాం, మంగళనాథులు మంగళనాథులు తెచ్చినాం.
తెచ్చినవా? ఇక్కడ
అరే లుసాముండా కొడుకా
నువ్వు అంటివుగా
ఊర్లో సేకుడికే కదరా, నీకేమని తెలుసురా? నిమ్మ పులుసు నీకేమైనా గుర్తా?
అది నాకేం గుర్తు. ఇప్పుడు మంగళనాథులు తెచ్చినావా అంటే తెచ్చినా అన్న.
మంగళారతులన్నా
ఓహో మంగళారతులా? మరి మంగళనాథులు తెచ్చినారు, మంగళనాథులు తెచ్చినారు అంటే తెచ్చినాను అన్న.
ఇవేనా? అయితే
ఓయ్యా ఇంకా అది కూడా తెచ్చిన, పెద్ద తప్పుకు చిన్న తప్పుకు అది కూడా తెచ్చిన.
పెద్ద తప్పుకు చిన్న తప్పు అంటరా, పది మంది ఇది పోతుంది మనకు.
ఏంటి ఏంటిది ఏంటిది?
ఈ అమ్మాయి ఏం బ్రాహ్మణులు మీరు?
గదే ఇను గిత గిత ఉంటే చూడు, పెద్ద తప్పుకు చిన్న తప్పుకు.
అనకు అనకు అనకు.
చిన్న తప్పు పెద్ద తప్పు
ఈ బ్రాహ్మణులు కోళ్ళ కోళ్ళ తింటారు, కాళ్ళు వారు తెగుతారు.
ఓహో అట్లా కాదు, చిన్న తప్పు పెద్ద తప్పు అన్నావు కాదు. ఓ నీ గదాన పోయి గిదన్నా నువ్వు నాకు తెలియక.
కదరా, నీకేం తెలుసురా?
మరి ఊళ్ళో బాబురోళ్ళు ఉన్నారా?
ఇదిగో ఇదిగో ఇక్కడ స్వామి వారైనా నరసింహస్వామి ఈ చెంచు లక్ష్మికి వివాహం అవుతున్నది.
ఆదిత్య వేదమయ్య
నా పేరు ఆరుంధతి.
ఓ మంచోనివే.
ఆరుంధతి,
ఏ ఏ అంజది?
ఆరుంధతి నా పేరు.
నీ పేరు ఆలంజదా?
అమ్మో అనుకురా,
అంటే వారా ఆలంజది ఆలంజది అంటున్నావా?
ఆరుంధతి.
నీ పడగ నాకేం ఏం రాదు, నాకు చక్కగా ఏం పడుతుంది.
ఆరం జ్యోతి
ఇక్కడే.
ఏయ్ పెళ్లి చేయి, లగ్నం చేయి, చేయి మంచి చేయి.
ఇరువురికి లగ్న చేస్తున్న ఆదియోదయం చత్రస్య పూర్వోదయం పాటీరబంకాంకితము దారవారపుత్ర పౌత్రేణం శుభవస్తు దీర్ఘామాయు శుభవస్తు దీర్ఘామాయు.
సువస్తు దీర్ఘమాయు. శ్రీకృష్ణ విలేశ్వర దామోదర ఋషి కేశవ కేశవ మాధవ పుండరీకాక్ష గోవింద
గరుడధ్వజ విష్ణునారాయణ కృష్ణ వైకుంఠ విల్లేశ్వర దామోదర ఋషి కేశవ దైసారి పుండరి గాత్ర గోవింద గరుడధ్వజ.
అబ్బా శభాస్, లగ్నం మంచిగా
బస్మతి లాభం జత్ర
ధనము ధాన్యము మసుబుద్ధి లాభం.
మసిగుద్ద లాభం.
అరే అరే కనుకురా,
నువ్వు అంటే మసిగుద్ద లాభం అని అట్ట నా మసిగుద్ద లాభం నాకేమరక మసిగుద్ద లాభం అన్నట్టు వచ్చింది నాకు.
పశుపతి లాభం అన్నారా? కొడుకా నీకు ఏం తెలియదు కానీ ఇక్కడిందేనా?
కానీ కానీ కానీ
అయితే మంచిది. అయ్యా ఇదిగో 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 స్వామి గారు, ఇక
మా రాములకి ఇలా కాలు నొస్తుందిరా,
ఆహా
ఇలా కాలు ఎరిగింది, లేకపోతే
ఇక్కడనైనా ఈ శత్రువనితకు
ఆరుంధతి
ఇలా కాలు
నీకు పరిణయం. ఇదిగో ఈ దండ ప్రమాణమును ఈ పూలహారములు చేసుకుంటే సంతోషంగా ఈ మంగళహారతులని నడిపించుతున్నాము.
కాలు వేర్రా.
ఇక ఇక్కడ ఎవరు శత్రులక్ష్మికి ఇగో వేయండి.
అటలా ఈ సమయంలో ఈ సమయంలో మూర్ఛగత అయినప్పుడే చేయాలి.
ఎందుకురా
ఇది లేచిందంటే మనకు పుచ్చగడ్డ తీయదు.
ముసి ముసి నవ్వుతున్నావు? కట్నం వస్తుందా?
ఎందుకంటే అల్లిరాణి
కట్నం వస్తుంది.
అల్లిరాణి అల్లిరాణి అప్పుడు అల్లిరాణి ఏం
ఇక్కడ ఇక్కడ
ఇదిగో నాయన.
చేసిందంటే అల్లిరాణి కూడా అప్పుడు మరుగుమందు పెట్టినప్పుడు అల్లిరాణి అర్జునుడు మరి అప్పుడు మూర్ఛగత అయినప్పుడే దాని నిద్రపోయినప్పుడే కచ్చుడు, పుచ్చైన కచ్చుడు, గాజులు దొరికిడు, మెట్టి దొరికిడు అల్లిరాణి అంటే.
అవు అవు ఇదంతే.
ఇప్పుడు ఇక్కడ కూడా ఈ యొక్క chenchulakshmi ఇక్కడ మూర్ఛగత అయింది కాబట్టి ఈ యొక్క పులహారము ఈ పులహారము తీసుకుపోయి ఆ చెలిమని మేడలేస్తే మన మంగళసూత్రంగా వచ్చేసి ఇగో
ఇంకొక మాట, దానంత ప్రమాదానం కాదు, దానంత ప్రమాదానం కాదు.
చూడబోతే గట్టి ఉంది ఇప్పుడు.
ఈమె మంచిగా ఉండదు, సన్మార్గంతో నడుస్తుంది.
అబ్బా ఎంత నువ్వు బాబు నుండి ఎంత మంచిగా దొరికావు.
ఆమె కనుక దుర్మార్గం పోయింది.
ఈ బాబు నుండి ఎంత మంచిగా దొరికినావు
అవును, నీకు తెలియదు.
అట్లా సపోర్ట్ పెంచాలి
నాకు. శ్రీమన్నారాయణ గోవిందో
పరి పరి విధమాయని
అది వర సులభాయను హరి పరి విధమాయను
జగిత్యాల.
కాలికి అరుగట్టారే కాలు త్రోకిద్దారే కాలికి అరుగట్టారే పరిపడి విధమాయను కవివర సుఖమాయను పరిపరి విధమాయను జీలకర్ర బెల్లం తల కురులంటిస్తారే, జీలకర్ర బెల్లం తల కురులంటిస్తారే, జీలకర్ర బెల్లం. అంటే ఇక్కడ ఆ జీలకర్ర బెల్లం పెట్టి తల కురులంటించి
అంటే ఈ ఈ మూర్ఛ చప్పునే మహిమ చప్పునే ఆ chenchulakshmi కూడా స్వామివారికి పూలహారం వేస్తుందట.
అవు
శ్రీ జయ రమణ గోవిందో
బాగా నిమ్మలం అయినా అదే
కళ్యాణ కళ్యాణమమ్మ chenchu lakshmi కళ్యాణమ్మ.
పట్టుకో పట్టుకో.
కళ్యాణ కళ్యాణమమ్మ నారాసూని కళ్యాణమమ్మ. చూడబోదామురాయమ్మ సుందరి కళ్యాణమమ్మ. పసుపు కుంకుమలు వారమ్మ పాటలు పాడిస్తారమ్మ.
ఇక్కడ కాదు. కళ్యాణ కళ్యాణ
అయితే ఉప్పు శంకరయ్య
అయితే అవు
మారమ్మ
మాయమ్మ, ఉప్పు శంకరయ్య మాయమ్మైన మనకు అక్కడ వచ్చి కూడా అది
అవు ఆహా
వీరపల్లి
దీవెనపల్లికి వచ్చి కూడా ఐదు వందల పదహారు పోగిడిచ్చిండ్రు.
అవు పదకొండ
మరి ఇప్పుడు కూడా వంద రూపాయలు పోగిడిచ్చిండ్రు.
పదకొండు నరసింహ
మరి ఎడమ నుండి కలిగి కుండ బంగారం కలిగి ముట్టింది ముత్యమై పట్టింది బంగారం అయి పదహారు కిందికై మనకిచ్చిన వంద రూపాయలకైనా వంద కోట్ల రూపాయలు కలగాలి.
అవు
మరి ఆ ఎర్రగుంట్ల ఆ జాలయ్య పే గాలయ్య పేరు మీద మనకు వంద రూపాయలు పోగిడిచ్చిండు కళాకారులకు. మరి
ఎడమ ఎడమని కలిగి
మదారి మదారి మదారి
మదర్ కాదు మేనమా మేనమా పేరు మీద వాడిచ్చిండు. ఉప్పు శంకరయ్యనే వచ్చాయి బాబా.
మదారి.
గడ్డ మదారి
గడ్డ మదారైనా మనకు వంద రూపాయలు పోగొట్టించిండు.
అవు
మరి లక్ష్మమ్మ కూడా మనకు ఇచ్చిర్రు కాబట్టి ఆ మన కళాకారులకు పొగిడిస్తే మంచిగా ఉంటుంది.
లక్ష్మమ్మ కూడా
మరి వంద రూపాయలు పెట్టి ఒక కోట తాగితే పోతుంది.
అవు
మరి పదవారు మంది ఇస్తే మంచిగా ఉంటుంది అని చెప్పి ఇచ్చిండు. ఎడమ కలిగి కుండ బంగారం కలిగి ముట్టింది ముత్యమై పట్టింది బంగారం అయి పదహారు కిందికై మనకిచ్చిన వంద రూపాయలకైనా వంద కోట్ల రూపాయలు కలగాలి.
అయితే
మరి మదారు గడ్డ మదారే చేయి బాబా.
ఇక్కడ
ఇదిగో
అవు
బొడ్డు పరమేశ,
అవు
మనమ్మ
బొడ్డు పరమేశ మనమ్మ.
మనమ్మ
అమ్మ తల్లి ఒరే
అయితే మన మనవట మనవన కాదు
మనమ్మ మా కోడలు
జాన్సన్ సంజీవు
అవు
నేనుండు అని మర్చిపో.
ఆయన కొడుకులు, రామలక్ష్మణులు ఇద్దరు కొడుకులు.
అవు
మరి మనకు కూడా అక్కడ వాళ్ళ మామ దినాలకు కూడా ఆట ఆడిచ్చిండు. ఎడ లింగోటం వల్ల సొంతం ఆడిచ్చిండు మాయ పరమేశ్వర సొంతం ఆడిచ్చిండు, ఆట ఆడిచ్చిండు.
అవు అవు
పదహారు వేల రూపాయలు ఇచ్చి మనకు రెండు పుల్లు బాటిల్ ఇచ్చి మంచిగా అక్కడ ఆయన వాళ్ళ మామ పేరు
తూర్పిని
కాంతావతి
మీద ఆట ఆడిచ్చిండు.
పెంటయ్య, తూర్పిని పెంటయ్య,
కాంతావతి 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 బావతి వారికి
ఊరు తూర్పు పెంటే పెంటే పేరు మీద కాంతామతి ఆయన. కానీ మరి పరమేశ్వరకు వాళ్ళ కొడుకులకు భార్యకు కోటి లాభాలు కలిగి మరి ఎడు కలిగి కుండ బంగారం కలిగి ముట్టింది ముత్యమై పట్టింది బంగారమై పరవారస్తం కిందికై మరి పరమేశ్వర హస్తం మీదికై మనకిచ్చిన వంద రూపాయలకైనా ఆ ఐదు వందల రూపాయలకైనా ఐదు వందల కోట్ల రూపాయలు కలగాలి.
అవు కొడుకులకు బిడ్డలకు అత్యసంతులు ఐదు
మరి పరమేశ్వరే జై భవ.
అల్మాస్పేట నరసింహ కమలమ్మ,
అన్నంపేట అల్మాసి
అల్మాసి
అల్వాసి
పెంటమ్మ, అల్మాసిపేట నర్స్ నరసింహ కమలమ్మ ఇరువురైనా మనకు వంద రెండు రెండు వందలు పోగిచ్చారు.
పేట నరసింహ కమలమ్మ. ఓ రెండు వందలు కాదు, వంద తీసుకుంటే అప్పుడే వంద రూపాయలు.
తీసుకున్నాడు. సరే వంద రూపాయలు పోగొట్టించాడు. ఎడవని ఎండి కలిగి కుండ బంగారం కలిగి ముట్టింది ముత్యమై పట్టింది బంగారమై పరవశ కిందికై మనకిచ్చిన వంద రూపాయలకైనా వంద కోట్ల రూపాయలు కలగాలి. మరి ఆ నరసింహ కమలమ్మనే జై బాబా.
ఈ ఎర్రగుంట మల్లయ్య యాదమ్మ, ఎర్రగుంట మల్లయ్య మల్లయ్య యాదమ్మ, యాద యాదమ్మ
ఎర్రగుంట ఎర్రగుంట మల్లయ్య, ఎర్రగుంట యాదమ్మ. మరి అన్న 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 అవుతాడా?
కాదు కాదు పెదనాయన అవుతాడు.
పెదనాయన పేరు మీద మనకు మరి ఆఖరి దానం అని చెప్పి మనకు వంద రూపాయలు పగిడిచ్చిండు. ఎడమ ఎండి కలిగి కుండ బంగారం కలిగి ముట్టింది ముత్యమై పట్టింది బంగారమై పరాలస కిందికై మరి మల్లేశ హస్తం మీదికై మనకిచ్చిన వంద రూపాయలకైనా వంద కోట్ల రూపాయలు కలగాలి.
అవు
మరి మల్లేశ కమలమే జై బాబా.
అవు
అల్మాపేట యాదయ్య
అల్మేస్పేట యాదయ్య
నరసమ్మ
నరసమ్మ
నర్సమ్మ మనకు వంద రూపాయలు కూడా ఇచ్చిండు. మరి ఏదైనా ఎండి కలిగి కుండ బంగారం కలిగి ముట్టింది
వంద
ముట్టిన ముత్యమై
ముత్యమై పట్టింది బంగారమై పరవరస కిందికై
యాభై
కొడుకులకు బిడ్డలకు
మనకిచ్చిన వంద రూపాయలకైనా వంద కోట్ల రూపాయలు కలగాలి. మరి అల్మాసి పెంటయ్య
యాదయ్య నరసమ్మ.
యాదయ్య నర్సమ్మనే చేయబవ.
నరసమ్మ
ఇగో సర్వే ఏ గాలే పెట్టుకో
సర్వ
గాలయ్య పెద్ద కొడుకైనా
అవు
అండమ్మ
అండమ్మ కోడలు కొడుకో సర్వయ్య
పెద్ద కొడుకు
సర్వే.
వారిరువురు నాన్న పేరు మీద ఆఖరిదానం అని చెప్పి మనకు వంద రూపాయలు పగిడిచ్చిరు.
అవు పుట్టిన పువ్వులు పెరిగితే పెళ్లి.
ఎడమని ఎండి కలిగి కుండ కుండ బంగారు కలిగి ముట్టింది ముత్యమై పట్టింది బంగారమై పరారస కిందికై ఆ భగవంతుడు అచ్చయమిచ్చి
అవు
నువ్వే
మనకిచ్చిన వంద రూపాయలకైనా వంద కోట్ల రూపాయలు కలగాలి.
నువ్వు పేరు చెప్పు,
మరి సర్వయ్య అనాలే చేయబవ.
నువ్వు పేరు చెప్పి నీ పేరు నాకు.
సరిపెల్లి మారయ్య చంద్రమ్మ కాళ్ళ తిన్నారు
తాళసింగారము వాస్తవులైన మనకు వంద రూపాయలు ఒకటి ఇచ్చిండు.
వాస్తవుడు.
చంద్రయ్య
చంద్రమ్మ మారే
చంద్రమ్మ
చంద్రమ్మ
అవు మారే
మారయ్య
చంద్రమ్మ మారయ్య మనకు వంద రూపాయలు ఒకటి ఇచ్చిండు కళాకారులకు.
ఓ
మరి అతనికి ఎడవ నిండి కలిగి ఉన్న బంగారం కలిగి ముట్టింది ముత్యమై పట్టింది బంగారమై వరాస్త కిందికై మనకిచ్చిన వంద రూపాయలకైనా వంద కోట్ల రూపాయలు కలగాలి మన అర్ధ బిడ్డ దీవెన కలిగి.
కొడుకులకు బిడ్డలకు అతిక సంపద కలిగి
మరి దగ్గర మారమనే చేయబో మారే
ఆయన ఎవరో కాదు, ఆ గాలే శిష్యుడు.
అంతేనా?
ఇద్దరు కలిసి పనిచేస్తారు.
ఇష్టం బతికి
అల్మే అలివాసి రాములైనా మనకు
అవు
అర్థమవుతుంది.
అర్థమవుతుంది. యాభై రూపాయలు ఒకటి ఇచ్చిండు. ఎడమ ఎండి కలిగి ఉన్న బంగారం కలిగి ముట్టింది ముత్యమై పట్టింది బంగారం అయి వరాస్త కిందికై మనకిచ్చి యాభై రూపాయలు యాభై కోట్ల రూపాయలు కలగాలి.
ఈ కళాకారులు పోయి పేరు రావచ్చు.
మరి అల్మాస్ పెట్టేదే చేయబో
అంతేకాదు
అది ఎక్కడ పోతుంది?
రాముడు
రామ మరి రాములే చేయబో
పేరు రాముడు పది రోజులు చచ్చిన బతికిన పది రోజులే రావాలి పేరు.
ఓయ్ బాబా వచ్చి వచ్చానయ్యా.
అవు
ఇక్కడ వచ్చే
కథ నడవని ఇంకేమైనా
పసుపు కుంకుమ నలువారమ్మ పాటాలు వాడిందారమ్మ. పసుపు కుంకుమ జీలకర్ర బెల్లంబు తోటి తలకూరు లందించారమ్మ. తోటి తలకూరు లందించారమ్మ.
ఏమైంది?
అయితే
ఇంకా బిడ్డలు ఉన్నారు,
దైవకాలు తీసుకోవాలి కానీ
పోగుదాంపా తెల్లారగట్ల తెల్లారగట్ల పోగుదాం, అది తెల్లారగట్ల పోగుదాం.
బిడ్డలు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, మనవరాళ్ళు ఉన్నారు.
కానీ మరి వీడికైతే ఇప్పుడు chenchulakshmi పరిణయం అయింది.
అవు అవు
మరి నరసింహస్వామి ఎటు రమ్మంటుండే ఏం కదా.
ఇక్కడ ఆ chenchulakshmi నరసింహస్వామి పరిణయమైంది కాబట్టి
మైకులో చెప్పి ఆయనే మైకు
ఒక పాట పాడి ఆడపిల్లలు ఉంటే లేమానండి, లేమానండి, లేమానండి.
ఆయన కథనే
ఇప్పుడే అలా పెళ్లిలో నీళ్ళు చేస్తే బావులు పండుగ నీ మోక్షాలు.
పండగనా?
ఇక్కడ ఆ చెంచులక్ష్మి నరసింహస్వామికి ఇక్కడ పరిణమైంది కాబట్టి ఆ యొక్క ఆ చెంచులక్ష్మి దొరకపోదని చెప్పి ఎవరు ఆ స్వామివారు అప్పుడు ఆ చెంచులక్ష్మి అడుగుతుంది, బాబా లక్ష్మీదేవి
అల్మాస్పేట అల్మాస్పేట బాలే బాలే నరసి నరసింహ
ఎవరు? నరసింహ
నరసింహ,
నరసింహ ఓలమ్మ
ఓలమ్మ ఓలమ్మ
పోలమ్మ.
అవును
ఓలమైన మనకు యాభై రూపాయలు ఒకటి ఇచ్చిర్రు.
వాళ్ళ గడవలేని కలిగి పుట్టింది ముఖ్యమై కొడుకులకు
ఎడవ ఎండి కలిగి కుండ బంగారం కలిగి పుట్టింది ముత్యమై పట్టింది బంగారమై పరాస్తి కిందికి అయి మనకిచ్చిన యాభై రూపాయలకైనా యాభై కోట్ల రూపాయలు కలగాలి.
కొడుకులకు బిడ్డలకు అధిక సంపదలు కలిగి యాభై రూపాయలకి యాభై కోట్లు కలగాలి లక్ష్మీదేవి.
మరి ఓలమ్మ నరసింహనే చేయి బాబా. అలిమాస్పేట
వచ్చి వచ్చినాయో
పెద్ద బిడ్డ పెద్ద బిడ్డ
నా నలుగురు కొడుకులు, నా నలుగురు కోడళ్ళు, ఐదుగురు మనవరాళ్ళు, ముగ్గురు మనవలు, ఇంతమంది ఉన్నారు.
అవును అవును మీరు అంటారా? అవును గాలే పేరు మీద గాలే పేరు మీద మనకు ఐదు వందల శుభ్రములు ఇచ్చింది.
ఐదుగురు మనవలు, ఐదుగురు మనవరాళ్ళు, నలుగురు
అవును
ఐదుగురు మనవరాళ్ళు, ముగ్గురు మనవలు,
ముగ్గురు మనవలు,
ముగ్గురు మనవలు
నలుగురు కొడుకులు,
నలుగురు కొడుకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు.
వాళ్ళ కుటుంబం
మరి పెద్దల్లుడు ఆ నరసింహ ఎర్ర నరసింహ
ఎర్ర నరసింహ
లకార వాస్తవులు
ఎర్ర నరసింహ
లక్కారు.
లకార వాస్తులు.
అక్క పేరు రాములమ్మ.
అవును
అయితే మనకు వంద రూపాయలు ఐదు వందలు ఐదు వందలు ఒకటి ఇచ్చిండు పొగిడిచ్చిండు కాబట్టి పెద్ద బిడ్డ ఆఖరి దానం మా నాయన చూడబోయి చూడరాడు, కనబోయి కనరాడు, మరి నాయనాన్ని పిలువము ఇక ఇదే ఆఖరి దానం, ఈ పది మంది పిలిస్తే నా పేరు వస్తుందని చెప్పి మనకు ఐదు వందల రూపాయలు ఒకటి ఇచ్చింది.
ఐదు వందలు పుడత పురుడు. అవును ఈ అవపత్తారు అవును
ఎడవని ఎండి కలిగి కుండ బంగారు ఇంకా పర్వాలేదు. తోడుగా మాతో నుండి నీదాగా మాతో తిరిగి
తోడు
తోడుగా
గురువై గురువై
తోడుగా మాతో నుండి నీదాగా మాతో తిరిగి నీవెక్కాలల్లి నావు నీవెక్కాలల్లి నావు గాలయ్యా, అయ్యో నీవెక్కాలై నీవెల్లు నీవెక్కాలల్లి నావు గాలయ్యా, నీ జ్ఞాపకాలు మర్మమయ్యో గాలయ్యా.
ఆ బిడ్డలకు వాసినావు గాలయ్యా, నీ అల్లుళ్ళను మరసినావు గాలయ్యా, కొడుకులను వాసినావు గాలయ్యా, కోడళ్ళ మరసినావా గాలయ్యా. యా మల్లెన్నాడొస్తావో గాలయ్యా, ఏదో గాలయ్యా. నీ బిడ్డ నీ బిడ్డ రాములమ్మ, నీ బిడ్డ రాములమ్మ గాలయ్యా, నీ పేరు గాలయ్యా. నీ పేరు గాలయ్యా. ఆగారి దానమాని గాలయ్యా, నీ పేరు వీడిచ్చని బిడ్డే. నీ బిడ్డ తోడుగా మాతో నుండి నీరాగా మాతో తిరిగి నీ జ్ఞాపకాలు మరువామయ్యో, నీ జ్ఞాపకాలు మరువామయ్యో గాలయ్యా, మల్లెన్నాడొస్తావో కాన తండ్రి గాలయ్యా. నీ పెద్ద కొడుకు సారువయ్యా గాలయ్యా, నీ పేరు వీడించ గాలయ్యా. నడుపు కొడుకు నడుపు కొడుకు పేరు నడుపు సర్వేనా నడిపాయన పేరు నడుపు కొడుకు గాలయ్యా,
సుజాత కోడలు సుజాత.
నీ పేరు గాలయ్యా.
సింహాను గాలయ్యా,
చిన్న కొడుకు చిన్న కొడుకు ఎంత గాలయ్యా, నీ పేరు వీడిచ్చే వెంకటేశ.
నా కొడుకు గాలయ్యా,
చిన్న కొడుకు
దండం అల్లుడు.
ఆ తమ్మునికి బాధాలు తమ్మునికి బాధాలొస్తే అన్నైనా చూడవాలే,
తమ్మునికి బాధాలొస్తే అన్నైనా చూడవాలే,
అన్నకు బాధాలొస్తే తమ్ముడైనా చూడవాలే.
అన్నాకు బాధాలొస్తే తమ్ముడైనా చూడవాలే.
ఒక తల్లి పిల్లలు మీరు నా కొడుకా, గుడిమాడి ఉండవాలే నా కొడుకా.
ఒక తల్లి పిల్లలు మీరు నా కొడుకా,
ఒక తల్లి పిల్లలు మీరు నా కొడుకా, కలిసిమెలిసి ఉండవాలే నా కొడుకా.
ఒక తల్లి పిల్లలు మీరు నా కొడుకా,
నన్నిచ్చిన దేవుడేమో నా కొడుకా, నన్ను పరికి వేసినాడు నా కొడుకా.
నన్ను ఇచ్చిన దేవుడేమో నా కొడుకా, నన్ను పైకి పిలిచినాడు నా కొడుకా.
నేనెళ్ళి పోతా ఉన్నా నా కొడుకా, అకాలు పైలావయ్యా నా కొడుకా.
నేనెళ్ళి పోతా ఉన్నా నా కొడుకా,
బలగమంతా పైలము కొడుకా, బలగమంతా పైలము కొడుకా సర్వయ్యా, నీవు కనిపెట్టి నడవయ్యా సర్వయ్యా.
కొడుకా.
అడిబిడ్డలున్నారు అడిబిడ్డలున్నారు కొడుక సర్వయ్యా, ఒక గంట గాని పెట్టు నా కొడుకా.
అని పిల్ల పడ్డాడు కొడుకా నా కొడుకా,
పెద్ద
ఒక గంట గాని పెట్టు నా కొడుకా.
ఆట పెద్ద మీ యొక్క రాములమ్మ నా కొడుకా, నిమ్మలేలా వాసినాను నా కొడుకా.
నీ యొక్క ఏయ్, నీ యొక్క రాములమ్మ ఓ కొడుకా,
మీ చెల్లె సంగమ్మ, మీ చెల్లె సంగమ్మ నా కొడుకా, పైలముగా చూసుకోండి నా కొడుకా. గంగమ్మ. కానీ మనకు ఐదు వందల రూపాయలు కూడా ఇచ్చింది అక్క.
ఎవరు రాములమ్మ?
మరి అందరూ మనకు ఆట ఆడిస్తుంది వాళ్ళ రోజున పండుగ చేసినట్టు చేస్తున్నాము.
అవును అవును
ఆ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం,
నా కొడుకు
అవును
లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, chenchulakshmi కళ్యాణం ఆడుతున్నాం ఇక్కడ. కాబట్టి మరి పండుగ చేసినట్టు ఉన్నది ఇప్పుడు.
అవును అవును
దేవతల దేవతల ఆట, దేవత దేవత స్వరూపం మంచి.
దేవతల అవును,
అప్పుడు మనం ఆట ఆడుతున్నప్పుడు కూడా కొంచెం కళాకారుడు కాబట్టి మనకిచ్చిన ఐదు వందల రూపాయలకైనా ఐదు వందల కోట్ల రూపాయలు కలగాలి.
ఆయన కూడా కళాకారుడే, ఆయన కూడా కళాకారుడే. అవును.
మరి రామలకే జై బాబా.
మళ్ళీ ఇంకో వాదన.
తోడుగా మాతోనుండి నీలాగా మాతో తిరిగి వెళ్ళినావు గాలయ్యా, నీ జ్ఞాపకాలు మరువమయ్యో గాలయ్యా.